EV lovers dream car Tesla కోసం చూసిన ఎదురుచూపులు ఫలించాయి. వాణిజ్య రాజధాని ముంబైలో టెస్లా షోరూం ప్రారంభమైంది. త్వరలో ఢిల్లీలోనూ మరో షోరూం స్టార్ట్ కాబోతోంది. మోడల్ why కార్ల బుకింగ్స్ కూడా జోరుగా జరుగుతున్నాయి. ఇంతవరకు అంతా క్లియర్. మరి టెస్లా ప్లాంట్ల సంగతేంటి? మన దేశంలో తయారీ కేంద్రాలను ఏర్పాటు చేస్తానన్న ఎలన్ మస్క్ ఆ విషయంలో ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? భారత్లో తయారీ కేంద్రాల విషయంలో మస్క్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? Watch this.
ఎట్టకేలకు ఇండియన్ రోడ్లపైకి టెస్లా ఈవీల గ్రాండ్ ఎంట్రీ. వాణిజ్య రాజధాని ముంబైలో ప్రారంభమైన టెస్లా షోరూమ్. టెస్లా షోరూంలు సరే, మరి ప్లాంట్ల ఏర్పాటు సంగతి ఏంటి? ప్రపంచంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ చాలానే ఉన్నాయి. కానీ టెస్లా వాటన్నింటికంటే చాలా డిఫరెంట్. టెస్లా కార్లకున్న ఆధునిక సౌకర్యాలు మరే ఇతర ఎలక్ట్రిక్ వెహికల్స్కు లేవని చెప్పాలి. What makes Tesla so special అని ఎలన్ మస్క్ని అడిగితే ఇవిగో ఇవే స్పెషల్స్ అంటూ పెద్ద లిస్ట్ చదువుతారు. Design, battery charging, wireless updates, ఒకటేంటి what not why not అన్నట్లుగా టెస్లా అంటేనే సంథింగ్ స్పెషల్. జీరో యాక్సిడెంట్స్ కు అవకాశం కల్పించేలా టెస్లా అన్ని ఎలక్ట్రిక్ కార్లు ఆటో పైలట్ మోడ్తో తయారవుతాయి. డ్రైవర్ అసిస్టెంట్ సిస్టమ్ ప్రమాదాల నివారణకు చాలా ఉపయోగపడుతుంది. టెస్లా తయారు చేసే అన్ని కార్లు బయోవెపన్ డిఫెన్స్ మోడ్తో వస్తాయి. ప్రమాదకరమైన కెమికల్స్ కారులోకి ప్రవేశించకుండా ప్రత్యేక ఏర్పాట్లు ఉంటాయి. ఇక అడ్వాన్స్డ్ పార్కింగ్ సెన్సార్లతో పార్కింగ్ చేయడం అన్నది చాలా ఈజీగా జరిగిపోతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే టెస్లా కార్ల ముందు మిగతా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎందుకు పనికిరావనే చెప్పాలి. అందుకే ప్రపంచవ్యాప్తంగా టెస్లాకు అంత డిమాండ్ ఉంది. అలాంటి టెస్లా కోసం ఎలక్ట్రిక్ కార్ లవర్స్ ఎప్పటినుంచో 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురుచూపులు ఎట్టకేలకు ఫలించాయి. దేశ వాణిజ్య రాజధానిలో టెస్లా షోరూం ఓపెన్ అయింది. ఈవీ లవర్స్ ఎంతగానో ఎదురు చూసింది ఈ క్షణం కోసమే. ఈ షోరూంను ముంబై బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో మ్యాక్సిటీ మాల్లో ప్రారంభించారు. మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఈ షోరూం ప్రారంభోత్సవానికి హాజరై టెస్లాకు welcome చెప్పారు. ప్రస్తుతం టెస్లా why మోడల్ని అందుబాటులో ఉంచింది. టెస్లా వెబ్సైట్లో విడుదల చేసిన ధరల జాబితా ప్రకారం మోడల్ why కార్లు 60 లక్షల ప్రారంభ ధరతో విక్రయించనుంది. Long range rear wheel drive version 68 లక్షల ప్రారంభ ధరతో వస్తోంది. ఇతర దేశాలు చూస్తే మోడల్ why ధర అమెరికాలో $44,990 అంటే మన కరెన్సీలో చూస్తే 38 లక్షలు. చైనాలో 2,63,500 యువాన్లు అంటే మన కరెన్సీలో 31 లక్షలు. జర్మనీలో 45,970 యూరోలు భారత కరెన్సీలో 46 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. భారత్లో ధరలు ఎక్కువ ఉండడానికి ప్రధాన కారణం అధిక దిగుమతి సుంకాలే. వాస్తవానికి టెస్లా ఎంట్రీ ఆలస్యానికి ఇదే రీజన్. ఏదైతేనేం ఎట్టకేలకు టెస్లా ఎంట్రీ జరిగిపోయింది. మరి తయారీ ప్లాంట్ల సంగతి ఏంటి?
కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి కీలక ప్రకటన చేశారు. టెస్లా తయారీ యూనిట్ కాకుండా షోరూంల ఏర్పాటుకే ఆసక్తి చూపుతోందని చెప్పారు. దీంతో టెస్లా తయారీ ప్లాంట్ల ఆశలు సన్నగిల్లాయి. అయితే తయారీ ప్లాంట్ల ఏర్పాటు విషయంలో మస్క్ మరోలా ఆలోచిస్తున్నారని ముంబై షోరూం ఓపెనింగ్లో చేసిన ప్రకటన తేల్చేసింది. టెస్లా సంస్థ ప్రకటన ప్రకారం భారత మార్కెట్లో ముందుగా పెద్ద మొత్తంలో విక్రయాలు చేయాలని టెస్లా లక్ష్యంగా పెట్టుకోలేదు. బ్రాండుకు ఉన్న ఆదరణను, ఈవీలకు ఉన్న డిమాండును అంచనా వేయడమే ప్రస్తుత ప్రధాన ఉద్దేశమని తెలిపింది. కాబట్టి మోడీ సర్కార్ ఇచ్చిన రెండు ఆప్షన్లలో ఒకటి ప్రయోగాత్మకంగా పరిశీలిస్తుందనుకోవచ్చు. గత ఏడాది మార్చి 15న ప్రకటించిన కొత్త పాలసీ ప్రకారం టెస్లా వంటి కంపెనీలకు దేశీయంగా తయారైన వాహనాల దిగుమతి సుంకం 15% మాత్రమే పన్ను విధిస్తారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకునే వాహనాలకు సాధారణంగా 60 నుంచి 100% వరకు వసూలు చేస్తున్నారు. ఒకవేళ భారత్లో టెస్లా కార్ల అమ్మకాలు జోరందుకుంటే దేశీయంగా తయారీ ప్లాంట్ల ఏర్పాటుకు టెస్లా రెడీ అవుతుందన్నమాట. నిజానికి ఒకప్పుడు దిగ్గజ స్మార్ట్ ఫోన్ కంపెనీ యాపిల్ కూడా ఇలాగే ఆలోచించింది. ఇండియన్ మార్కెట్కు ఉన్న పొటెన్షియాలిటీ ఏంటో తెలుసుకోవడానికి యాపిల్కు 15 ఏళ్లు పట్టింది. 2008లో ఐఫోన్ 3G మోడల్ను భారత్లో అమ్మడం మొదలుపెట్టిన యాపిల్ సంస్థ ఇప్పుడు ఇక్కడే ఐఫోన్లు తయారు చేసి ఇతర దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి చేరింది. 2023 జనవరిలో $100 కోట్ల విలువైన స్మార్ట్ ఫోన్లను ఇండియా నుంచి ఎగుమతి చేసిన ఏకైక కంపెనీగా చరిత్ర సృష్టించింది. అంతెందుకు, 2025లో భారత్ నుంచి అమెరికాకు ఐఫోన్ ఎగుమతులు ఏకంగా 76% పెరిగాయి. ఒక ఏప్రిల్లోనే భారత్ ఐఫోన్ సరఫరాలో చైనాను వెనక్కి నెట్టేసి కొత్త చరిత్ర సృష్టించింది. ఏప్రిల్లో భారత్లో తయారైన దాదాపు 3 మిలియన్ల ఐఫోన్లు అమెరికాకు ఎగుమతయ్యాయి. ఇది చైనా షిప్మెంట్లతో పోలిస్తే చాలా ఎక్కువ. గతంలో ఐఫోన్ ఉత్పత్తికి ప్రధాన కేంద్రంగా ఉన్న చైనా నుంచి కేవలం 9 లక్షల యూనిట్లు మాత్రమే ఎగుమతి కాగా అక్కడ 76% పతనం కనిపించింది. ఇలాంటి రికార్డులు టెస్లా సైతం సృష్టించాలి అంటే అందుకు భారతే బెస్ట్. ఇది మస్క్ కూడా తెలుసు. మరోవైపు ఎలాన్ మస్క్ ప్రస్తుతం సంక్లిష్ట పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నారు. ట్రంప్తో వైరం కారణంగా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని సిచ్యువేషన్. పైగా అమెరికా, చైనాలో టెస్లా సవాళ్లను ఎదుర్కొంటోంది. గత త్రైమాసికంలో టెస్లా అమ్మకాలు బాగా తగ్గాయి. 2024లో ఎదురైన కష్టాల తర్వాత అమ్మకాలు మరింత తగ్గకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తోంది. డిమాండ్ బలహీనంగా ఉన్న నేపథ్యంలోనే టెస్లా తమ వేర్వేరు మోడళ్లపై ధరల్ని వరుసగా తగ్గిస్తూ వచ్చింది. ఒకప్పుడు టెస్లాకు బలమైన మార్కెట్ ఉన్న చైనాలో వాటా పడిపోయింది. గత ఏడాది చైనా ఈవీ మార్కెట్లో 10% పైగా వాటా కలిగి ఉన్న టెస్లా ఈ ఏడాది 7%కి దిగొచ్చింది. బీవైడీ, జియాఓమి వంటి స్థానిక ప్రత్యర్థుల నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. ఈ క్రమంలోనే టెస్లాకు భారత్ ఇప్పుడు పెద్ద మార్కెట్లో వృద్ధి చెందడానికి ఒక అవకాశాన్ని అందిస్తోంది. భారత్లో టెస్లా ప్రధాన పోటీదారులుగా BMW, Mercedes Benz Group AG వంటి హై ఎండ్ బ్రాండ్లు ఉండే అవకాశం ఉంది. ఇది Tata Motors Limited, Mahindra and Mahindra Limited లేదా MG Motor India Private Limited వంటి తక్కువ ధర కలిగిన కార్ల తయారీదారులతో నేరుగా పోటీ పడకపోవచ్చు.
ఇదిలా ఉంటే టెస్లా ఎంట్రీతో వివిధ రంగాలలో విప్లవాత్మక మార్పులు ఖాయం. ముఖ్యంగా ఆటోమోటివ్ ఇండస్ట్రీతో పాటు ఎనర్జీ సెక్టార్లో గణనీయమైన వృద్ధి చోటు చేసుకునే ఛాన్స్ ఉంది. దేశవ్యాప్తంగా సుస్థిరమైన రవాణా వ్యవస్థ, కాలుష్యరహిత వాతావరణం సృష్టించేందుకు మోడీ సర్కార్ ఎప్పటినుంచో ప్రయత్నాలు చేస్తోంది. ఈ లక్ష్యాలను అందుకునేందుకు టెస్లా ఎంట్రీ కలిసొస్తుంది. ఇన్నోవేటివ్ టెక్నాలజీతో ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారు చేసే టెస్లా ఇండియన్ ఆటోమొబైల్ మార్కెట్ను డామినేట్ చేసే స్థాయికి ఎదగడమే కాదు, రవాణా రంగం వల్ల ఏర్పడుతున్న కాలుష్య కారకాలను నియంత్రించడంలో కూడా తనదైన పాత్ర పోషిస్తుందని నిపుణులు చెబుతున్నారు. పెట్రోల్, డీజిల్ వాహనాలకు కాలం చెల్లి ఈవీల వైపు ప్రపంచం పరుగులు పెడుతున్న సమయంలో టెస్లా ఎలక్ట్రిక్ కార్లు భారత్కు గేమ్ చేంజర్ అవుతాయనడంలో ఎలాంటి అనుమానం అక్కర్లేదు. పైగా ఇక్కడే తయారీ ప్లాంట్ల ఏర్పాటు కూడా జరిగితే ప్రపంచ తయారీ కేంద్రంగా ఎదగాలన్న కలను సాకారం చేసుకోవడం మరింత ఈజీ అవుతుంది. మరి ముందు ముందు టెస్లా అవకాశాలు కల్పిస్తుందేమో చూడాలి.